అయినటువంటి మహిళా డాక్టర్ సెల్ డాక్టరే మాటికి డాక్టరే కావచ్చు, కానీ రాజకీయానికి నా వంతు కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీకి గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం చుడుతూ ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని నేను గుంతకల్ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినప్పుడు నాతో పాటు ఎండ అనక వాన అనుకోకుండా గాలి అనుకోకున్నట్ల తిరుగుతూ పార్టీని ముందు గెలిపించుకోవాలా, తర్వాత వేరే రకంగా అని సొంత ఖర్చులతోనే తిరుగుతూ పార్టీని గెలిపిస్తూ, అదేవిధంగా ఈరోజు పార్టీ సభ్యత్వం లక్ష రూపాయల సభ్యత్వం తీసుకుంటూ, అదేవిధంగా ఇలాంటి కష్టపడే వాళ్ళకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు కూడా ఎప్పుడైనా కానీ వీళ్ళని గుర్తిస్తూ రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఇస్తాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మూడవది సభ్యత్వం కార్డు ఈరోజు మన హేమ బిందమ్మ గారికి అందజేయడం జరుగుతుంది.